రైతు సోదరులకు తెలియజేయనిది ఏమనగా, ఇవాళ మనము శ్రీ వెంకటేశ్వర Agrotech power weeder shop, Mahabubabad district, Telangana state, Maripada బంగ్లా. ఇవాళ ఇంటర్నేషనల్ బ్రాండ్ వచ్చేసి వైమా పవర్ వీడర్ అండి. ఇది వైమా పవర్ వీడర్ జార్జ్ మేజర్ వాళ్ళది. ఇది seven H P two twelve C C వస్తుంది. మనకి పవర్ వీడర్ లో ఎన్నో రకాల పవర్ వీడర్లు ఉన్నాయి. దీంట్లో వైమా కంపెనీ అనేది వైమా ఇంజిన్ తోని ఏ పవర్ వీడర్ లేదు. ఫస్ట్ క్వాలిటీ ఇది. దీనికి వచ్చేసి మనకు ఫీచర్స్ వచ్చేసి వాల్వో కార్బొరేటర్ ఇవ్వడం జరిగింది. Plus double cap air filter ఇవ్వడం జరిగింది. మనకు ఓపెన్ క్లచ్ ఇక్కడ చూసుకుంటే ఓపెన్ క్లచ్ బైక్ టైపు. చాలా పవర్ వీడర్లు చూస్తే ఓపెన్ క్లచ్ టైప్ ఉండదు, పట్టుకుంటే పోతుంది, కంటిన్యూ పట్టుకోవాలి. ఇది ఓపెన్ క్లచ్ బైక్ బైక్ లాగా పట్టుకుంటే అవుతుంది, ఇడిచి పెడితే పోతుంది. దీనికి వచ్చేసి రెండు ఫార్వర్డ్, ఒకటి రివర్స్ గేర్ ఉంటుంది. ఇక్కడ రివర్స్ గేర్ లివర్ ఇది. ఇది ఎక్సలేటర్ ఎక్కువ తక్కువ చేసేది. మనకు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. పెట్రోల్ ట్యాంక్ వచ్చేసి రెండున్నర లీటర్ వస్తుంది. ఇంజిన్ ఆయిల్ వచ్చేసి ఆరు వందల ఎంఎల్ ఇంజిన్ ఆయిల్ వస్తుంది. గేర్ ఆయిల్ వచ్చేసి ఒక లీటర్ ఏడు వందల ఎంఎల్ వస్తుంది. మనకు మెయింటెనెన్స్ వచ్చేసి ఎ- పది ఎకరాలు సాగు ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలి. గేర్ ఆయిల్ వచ్చేసి సంవత్సరానికి ఒకసారి. వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. దీంతో పాటు మనకు పవర్ వీడర్ లో వచ్చేవి ఇవి ముప్పై రెండు బ్లేడ్ల సెట్, లెఫ్ట్ నాలుగు సెట్లు, రైట్ నాలుగు సెట్లు, ప్లస్ సైడ్ డిస్క్లు వస్తాయి. ఇవి బ్యాలెన్స్ అవుట్ కాకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఇక్కడ మనం చూసుకుంటే ఐరన్ వీల్స్ ప్లస్ గొర్రు, దానికి రెండు గుంటక బ్లేడ్లు ప్లస్ బోదె. ఇవి కావాలంటే ఎక్స్ట్రా అటాచ్మెంట్ అండి. మీకు ఈ అంత అటాచ్మెంట్ కలిపి కూడా కావాలంటే ఇస్తాము. ఓన్లీ పవర్ వీడర్ కావాలంటే పవర్ వీడర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మాక్సిమం ఈ అటాచ్మెంట్ మొత్తం ఒక రైతుకు, ఫార్మర్ కి యూజ్ అవుతుంది. ఈ అటాచ్మెంట్లు అన్ని కావాలంటే ఒక రేట్ ఉంటుంది. ఓన్లీ పవర్ వీడర్ కావాలంటే ఒక రేట్ ఉంటుంది. మా షాప్కి వస్తే మేము విజిట్ చేసి పవర్ వీడర్ కి ఒక రేటు ప్లస్ అటాచ్మెంట్ ఒక రేటు అనేది ఇస్తాము. మా షాప్కి వస్తే మేము తగ్గించి అనేది ఇస్తాము. కాకపోతే ఫిక్స్ రేట్ ఏమి ఉండదు. మన దగ్గర బ్రాండ్ ఏంటిదంటే వైమా బ్రాండ్ వచ్చేసి ఇంటర్నేషనల్ బ్రాండ్ అండి. డీజిల్ కానీ పెట్రోల్ కానీ, డీజిల్లో six H P, nine H P plus seven H P ఉన్నాయి. పెట్రోల్ వచ్చేసి రెండు రకాలు ఉన్నాయి. ఇది ఇది ఎల్ఐటి మోడల్ ఇక్కడ చూసుకోవచ్చు. Eleven hundred C M L I T, eleven hundred C M L I T model. ఇది ఒరిజినల్ వైమా వస్తుంది. మీరు ఎన్ని కంపెనీలో చూసినా కూడా మనకు వాల్వో వాల్వో కార్బొరేటర్ అనేది ఇవ్వట్లేదు. ఈ వైమా కంపెనీలో మాత్రమే వాల్వో కార్బొరేటర్ ఇస్తున్నారు. మీ రైతులకు ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ మా నెంబర్ వచ్చేసి nine three nine two zero one two nine six. మీ నెంబర్ ఫోన్ చేస్తూ అడ్రస్ వచ్చేసి మరిపడ బంగ్లా, మైదా డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఈ ఈ వీడర్ అనేది మనకు పత్తి, మిర్చి, మామిడి తోటలో, జామ తోటలో అన్ని రకాల పంటలకు యూజ్ అవుతుంది.